ఉగాది వచ్చేస్తుంది బంగారు రంగు మామిడి పూతతో. ఇదిగో మామిడి చెట్టు అంతా పూలతో నిండిపోయి ఉంది. ఉదయం సూర్యకాంతి మామిడి పూల మీద పడుతూ బంగారు రంగులో మెరిసిపోతుంది. ఈ పెద్ద మామిడి చెట్టు ప్రతి సంవత్సరం ఉగాది రాకను ముందే చెప్పేస్తుంది. ఈ చెట్టు ఉగాది కోసం సిద్ధమవుతుంది. చెట్టు కూడా ఉగాది జరుపుకుంటుంది. అవును, ప్రకృతి ముందే పండుగ మొదలు పెడుతుంది. ఈ పూలు ఆశల గుర్తులు. అసలు ఈ పూలు పచ్చడి ఎందుకు చేసుకుంటారు? ఈ పూలు జీవితం లాంటివి. ఇవి చిన్నవైనా ఇవే తర్వాత మామిడికాయలను, పెద్ద పెద్ద మామిడికాయలను ఇస్తాయి. అలాగే చిన్న కష్టాలు, చిన్న సంతోషాలు కలిపే పెద్ద జీవితం అవుతుంది. ఎందుకంటే బెల్లం తీపి, వేప పువ్వు చేదు, చింతపండు పులుపు, మిరపకాయ కారం, ఇది వేస్తే రుచి ఉప్పు. అందుకనే ఈ ఉగాది పండుగ ఈ పూతతో ఎంతో ఆనందాలతో అలాగే సంతోషాలతో జరుపుకుంటారు ఈ ఉగాది పండుగను. అవును, ఈ మామిడి పూత సిద్ధమవుతుంది. ఏ రుచి వచ్చినా భయపడవద్దు. చెట్టు ప్రతి సంవత్సరం పూలు ఇవ్వటానికి భయపడదేమో. అలాగే గాలివాన వచ్చినా ఈ పూత నిలబడుతుంది. మనం కూడా అలాగే నిలబడాలి. మనం కూడా ఆ చెట్టులాగా ధైర్యంగా ఉండాలి. ఏ సమస్య వచ్చినా ఎదుర్కొందాం. పూలు గాలిలో ఊగుతున్నాయి. కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ కొత్త ధైర్యం ఇస్తున్నాయి. అందుకనే ఈ ఉగాది పండగ జరుపుకుంటారు మామిడి పూతతో. అలాగే బెల్లం తీపి, చేదు, పులుపు, కారం రుచులతో అలాగే ఉప్పు వేసి ఈ ఉగాది పచ్చడిని చేసుకుంటారు. అందరూ హ్యాపీగా ఈ పండగనైతే జరుపుకుంటారు. ఉగాది వచ్చేస్తుంది. అలాగే ఈ మామిడి పూత చూడండి, ఎంతో బంగారు రంగులో ఉంది. చిన్న చిన్న పిందెలు వచ్చి ఈ పిందెలే పెద్ద పెద్ద మామిడికాయలు అవుతాయి. ఈ మామిడి పూత మంచి వాసన ఉంటుంది. వసంతలక్ష్మి మన ఇంటిలోకి వచ్చినట్టు మనకి అనిపిస్తుంది. ఈ ప్రకృతి ముందే పండగ మొదలు పెడుతుంది. ఈ పూలు ఆశల గుర్తులు. అసలు ఈ పండగ చాలా సంతోషాలతో పాత సంవత్సరాన్ని మర్చిపోయి కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిస్తాయి. ఈ పూత చూడండి, ఎంతో బంగారు రంగులో ఉంది కదా, చాలా బాగుంది. ఎండ పడుతూ ఈ సూర్యకాంతి మామిడి పూల మీద పడుతూ మామిడి కాయల చిన్న చిన్న పిందెల మీద పడుతూ మనల్ని ఉగాది పండగ జరుపుకోమని ఆనంద ఉత్సాహాలతో ఈ పండగ జరుపుకోమని ఈ మామిడి పూత చూడండి మనల్ని ఎంతో చక్కగా ఆహ్వానిస్తుంది. చూడండి, ఎంతో బంగారు రంగులో ఉన్న మామిడి పూత అలాగే మామిడి పిందెలు పండగ జరుపుకోమని మనల్ని పలకరిస్తున్నాయి. చూడండి, ఎంతో బంగారు రంగులో ఉన్న ఈ పూత పూతను చూడండి. ఈ సంవత్సరం అయితే ఈ మామిడి పూత అన్ని చెట్లకి ఇలాగే ఉందండి. చక్కగా బంగారు రంగులో అసలు ఆకులే కనిపించట్లేదు, చెట్టంతా పూతే, అలాగే పిందెలు ఉన్నాయి. ఈ మామిడి చెట్టుకున్న ఈ ప్రత్యేకత అండి, వీళ్ళ పెరట్లోనే ఉందండి, ఏ తోటలోనూ లేదు ఈ మామిడి చెట్టు. వీళ్ళ ఇంట్లో వీళ్ళ పెరట్లోనే పెంచుకుంటున్నారండి. వీళ్ళు రోజు వసంతలక్ష్మి మా ఇంటికి వస్తుంది అని అనుకొని రోజు పూజ కూడా చేస్తూ పూజ చేస్తారని చెప్పారండి. వీళ్ళు వీళ్ళ పెరట్లో ఉన్న ఈ చెట్టుకైతే రోజు పూజ కూడా చేస్తారంట. Thanks for watching అండి. Please subscribe our channel. Thanks for watching for more videos. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. బాయ్. ప్లీజ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరూ మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి.